హాయ్ అండి, welcome to STV. Indiramma ఇంటికి వలస కార్మికుల దరఖాస్తు విచారణ చేసి తిరస్కరణ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం పొరుగున ఉన్న మహారాష్ట్ర, బీహార్ వలస కార్మికులను సైతం ఆకర్షించి జిల్లా కేంద్రానికి ఉపాధి నిమిత్తం వచ్చిన కూలీలకు సొంతింటి కలపై ఆశలు రేపి దరఖాస్తు చేసుకునేలా చేసింది. వారు స్థానికులు కాకపోయినా దరఖాస్తు చేస్తే పోయేదేముందని ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తులు అందజేశారు. తీరా బల్దియా వార్డు అధికారులు క్షేత్రస్థాయిలో విచారణకు వెళ్ళినప్పుడు ఈ విషయాలు అయితే వెలుగు చూస్తున్నాయి. పట్టణంలో ఇలాంటి దరఖాస్తులు ఐదు వందలకు పైగా ఉన్నట్లు అధికారులు అయితే అంచనా వేసి వీటిని తిరస్కరిస్తున్నారు. వలస కార్మికులు ఎలా నిర్ధారణ అయిందంటే ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లాకు సరిహద్దులో ఉన్న మహారాష్ట్రకు ఆదిలాబాద్ పట్టణానికి వ్యాపార పారిశ్రామిక సంబంధాలు అయితే ఉన్నాయి. మహారాష్ట్ర నుంచి వచ్చిన వలస కార్మికులు అనేక మంది స్థానికంగా అద్దెకుంటూ వివిధ చిరు వ్యాపారాలు చేస్తున్నారు. హోటల్లో, ఇతర దుకాణాల్లో పనిచేస్తున్నారు. ఇక్కడ ఇన్ జిన్నింగ్ మిల్లులు, ఇతర పరిశ్రమలో స్థానికుల కంటే మహారాష్ట్ర, బీహార్ నుంచి వలస వచ్చిన వారు ఎక్కువగా ఉంటారు. బతుకుదెరువు కోసం కుటుంబంలో సహా కొన్నేళ్ల కింద వచ్చి ఇక్కడ నివాసం ఉన్నారు. వారు స్థానికులే అని రుజువు చేసేందుకు ఎలాంటి ఆధారాలు లేవు. ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ప్రజాపాలన కేంద్రాల్లో ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తులు స్వీకరించింది. గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తాం, సొంత జాగా లేకపోతే స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వమైన ప్రకటించడంతో వలస కార్మికులు ఆశలు చిగురించాయి. అప్పట్లో పలువురు వలస కార్మికులకు ఇందిరమ్మ ఇళ్లపై ఆశతో దరఖాస్తులు అయితే అందజేశారు. ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తుదారులు అనర్హులు అర్హులకు సర్వే చేసేందుకు వార్డుల వారీగా అధికారులు విచారణ చేపడుతున్నారు. వలస కార్మికులు దరఖాస్తులో పేర్కొన్న వివరాలు తప్పుగా ఉండడం, రేషన్ కార్డు లేకపోవడం, ఆధార్ వివరాలు ఇతర రాష్ట్రాలకు చెందినవిగా ఉండడంతో వలస కార్మికులుగా నిర్ధారణకైతే వస్తున్నారు. చూసుకుందాం, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఏదైతే తీసుకొచ్చిందో చాలామంది ఇతర పొరుగు రాష్ట్రాల వాళ్ళు ఈ ఇందిరమ్మ ఇంటికైతే అప్లై చేసుకున్నారు. వారికి మళ్ళీ అంటే
వారి డాటా ప్రకారం ఎవరికైతే ఇందిరమ్మ ఇండ్ల లీస్ట్ ఏదైతే రెడీ చేస్తున్నారో ఆ లీస్ట్లో వాళ్ళకి ఏదైతే తేడాలు అనిపిస్తున్నాయో, అంటే విలేజ్ నేమ్ కావచ్చు, అక్కడ భర్త ఆధార్ కార్డు కావచ్చు, ఏదైనా ఇలాంటి మిస్టేక్స్ వాళ్ళకి ఎప్పుడైతే
కనిపిస్తున్నాయో డైరెక్ట్గా ఆ ఇంటి అప్లికేషన్కి అయితే వాళ్ళు వెళ్తున్నారు. అక్కడ పూర్తి స్థాయిలో వివరాలు సేకరించి వాళ్ళ అప్లికేషన్ అయితే తిరస్కరిస్తున్నారు. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి మరొక అప్డేట్, ఇది కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల కూడా కొన్ని దరఖాస్తులు అయితే క్యాన్సిల్ అవుతాయి. ఎందుకంటే చాలామంది నిరుపేదలు ఇందిరమ్మ ఇంటి కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇట్లాంటి అప్లికేషన్లు కొద్దిగా రిమూవ్ చేసుకుంటూ వెళ్తే అసలైన నిరుపేదలకు అయితే ఇల్లు అయితే దక్కుతుందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. చూద్దాం, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. Thank you for watching S T V.